ముక్కోటి ఏకాదశి సందర్భంగా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారు. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్న భక్తులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి, గాడిపల్లి భాస్కర్, ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ కార్యస లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్లు మాట్లాడుతూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమన్నారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందన్నారు.
గజ్వేల్ పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈరోజు వైకుంఠ ఏకాదశి కార్యక్రమము, ఆ దేవదేవుని యొక్క సందర్శన గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా సందర్శించుకొని ఆ దేవుని కృప పాత్రలు అవుతున్నారు. ఈరోజు ఆలయ కమిటీ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసి అందరికీ ఏ భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఉదయం నుంచి ఇక్కడ సేవ చేస్తున్న మాతామణులకు అందరూ కూడా సహకరిస్తున్నారు. అల్పాహారము, ప్రసాద వితరణ అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా విశేషంగా జనం పాల్గొనాల్సిందిగా దేవస్థానం తరఫున మేము కోరుతున్నాం.
కొంగు బంగారమై కోరికలు తీర్చేటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన మహోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, వికాస తరంగిణి సభ్యులు మరియు విశేషంగా భక్తులు కూడా ఈ యొక్క సేవలు అందిస్తున్నటువంటి వారికి అందరూ కూడా మేము మంగళాశాసనాలు చెప్తున్నాము. ఇన్ని ఏండ్లుగా దాదాపు ఇరవై ఏండ్లుగా లేనటువంటి జనాలు భక్త సందోహము ఈ రోజు చూడడం జరుగుతుంది. వెంట వెంటనే వాళ్లకు ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. మరి వచ్చినటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా అల్పాహార కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు నూతనంగా.
ఆయన మన ఆలయ నిర్మాణం చేసుకొని ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇది ఇరవయో వైకుంఠ ఏకాదశి. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి తాత్కాలిక వైకుంఠ ద్వారాన్ని ద్వారా మనం ఆ, ప్రతి భక్తులకు దర్శనాన్ని ఏర్పాటు చేసినాము. ఈసారి కొత్తగా దాతల సహకారంతో చాలా అద్భుతమైన వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేసినాము. ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి పూజా కార్యక్రమాల అనంతరం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి దర్శనం ప్రారంభమైంది. గతంలో లేన లేనంత భక్తులు ఈసారి రెట్టింపు భక్తులు వచ్చారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు ఈసారి కొత్తగా వికాస తరంగిణి అనే ఒక ఆధ్యాత్మిక సేవా సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తం కూడా సేవా కార్యక్రమాలు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా గజ్వేల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వేల సంఖ్యలో జనం దర్శించుకుంటున్నారు. ఈరోజు వెంకటేశ్వర స్వామి కొత్త కమిటీ అయిన తర్వాత ఇక్కడ అన్ని ఏర్పాట్లను కూడా భక్తులకు అనుకూలంగా చేయబడింది. ఈరోజు ముఖ్యంగా వైకుంఠ ద్వారంను నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది దాతలతోటి. అలాగే అక్కడ సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. ఈరోజు రోజు రోజు కూడా ఇక్కడ మహ మహత్యం గల వెంకటేశ్వర స్వామి దగ్గర రోజు రోజు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ పంతులు శ్రీనివాస శర్మ గారు కూడా దేదీప్యమానంగా ఈ వెంకటేశ్వర స్వామి ఇక దేవుళ్ళకు ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు చేయడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో హాజరై ఇంచుమించుగా ఈరోజు ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తారని అంచనా గావించబడింది. ఈసారి ప్రత్యేకంగా ఇక్కడ శాశ్వత సభ్యులకే కానీ దాతలకే కానీ ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రత్యేక దర్శనం చే చేయటకు వీలు కల్పించడం జరిగింది. ఆ రాబో కాలంలో ఇంకా ఆ దేవదేవుని దయ వల్ల ఇంకా అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చే చేస్తున్నందుకు కమిటీ సభ్యులు మరియు గజ్వేల్ ప్రజలందరూ కూడా సహకరిస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.